మావా గేవాన్ని వరుస కలపదని నీకు ఎన్నిసార్లు చెప్పాను? డ్యూటీలో ఉన్నప్పుడు డిటెక్టివ్ అనుమానాన్ని పిలవాలి నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అనుమానమా?
చచ్చా, అనుమానం కాదు, గ్రేట్ డిటెక్టివ్ అనుమాన్. అనుమాన్.
ఓ హనుమానా? మరి తోకేది?
వాళ్ళంతా నిన్ను కూలీ చేస్తారు, రాపోదాం.
నన్ను డిస్టర్బ్ చేయకు, నా బుర్రను పాడు చేయకు. మీరంతా ఒక డేంజర్ ముఠ, నువ్వు దానికి నాయకుడివి.
అరే నీకెలా తెలుసు?
నేనంతా డిటెక్షన్ చేసే ఇందాక నుంచి చూస్తున్నాను. నువ్వు ఏం చెప్తే ఎలా చేస్తే అలా చేస్తున్నారు వీళ్ళంతా.
I see.
చెప్పండి, మీ పేర్లు చెప్పండి.
చెప్పకపోతే
అరెస్ట్ చేస్తాను మిమ్మల్ని అందరినీ. హ్యాండ్స్ అప్.
కందిపప్పు ఏమిటా అరెస్ట్ చేసేది? ఆయన ఎవరనుకున్నావు? పెద్ద జమీందారు. మళ్ళీ మాట్లాడితే డబల్ జమీందార్.
సార్ నిజమా?
అవునట.
సారీ సార్, మీలాంటి వాడి దొంగల నాయకుడు ఒకడు ఉంటేను వాడే మీరనుకున్నాను.
ఏయ్!
సారీ అన్నాను కదయ్యా.
పర్వాలేదు కదయ్యా, వెళ్ళిరా.
ఎందుకు మావా నీకు డిటెక్షన్ పిచ్చి?